ఐహిక విచారము, ధనమోసము. అంటే ఈ రోజుసేపు ప్రార్థనలో కూర్చునే బదులు టీవీ కాడ చూద్దాం, లేకపోతే ఈ ప్రార్థనలో ఉండేదానికన్నా పనికి పోదాం. అదే కదండి ఇప్పుడు జరుగుతున్నది సంఘాల్లో. ఆదివారం ఏమా ప్రార్థనకు రాలంటే బోకులు కడగన పోవాలా, పనికి పోవాలా, డ్యూటీ ఉన్నది, ఓటీ ఉన్నది. అబ్బో, ఇవన్నీ దేన్ని చూపిస్తున్నాయి? ఇవి చేయకపోతే డబ్బు రాదు, ఇవి చేయకపోతే దేవుని పని ఆగిపోతే ఆగిపోనిలే, మేము బ్రతకలేమన్నటువంటి ఐహిక విచారాలు, ధనమోసాలు ఇవి ఏమైతాయంట? నిష్ఫలమైనవి ప్రియులారా. ఈరోజు దేవుని పనిని అడ్డగించేవి నిష్ఫలమైన ఐహిక విచారాలు. ఎందుకు ప్రార్థనకు రాలేదంటే హర్ట్ అయ్యిందంట అమ్మ, మనస్సుకు గాయమైందంట. నేను అడుగుతాను, ఆ మనస్సుకు గాయం కావడానికి ఆ మనసు ఎవరి చేతిలో ఉన్నట్టు? సాతాను చేతిలో ఉంది. దేవుని చేతిలో ఉన్న మనసు ఎప్పుడూ గాయపరచబడదండి. హృదయం ఉప్పొంగుతుంది, దేవా నాతో నువ్వు మాట్లాడావని.